తెలుగు సామెతల తోరణమైన చరితార్థ శతకంలోని రెండవ ఎపిసోడ్ను వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సామెత అంటే ఏమిటి? పోలిక, సామ్యత అని మనందరికీ తెలుసు. రెండు పోలిక కలిగిన సంఘటనల మధ్య సామెత అనే చక్కని వారధిని నిర్మించి దానిపై ప్రాసలతో ప్రయాణం చేసి భాషను సుసంపన్నం చేసిన గతం మనది. అందమైన లతలతో అల్లుకుపోయిన ఈ తెలుగు తోటలో విప్పారిన మరో పుష్పం సామెత. చక్కని సంభాషణ చాతుర్యవంతులు గల ఈ తెలుగునాట పండిత పామర భేదం లేకుండా ప్రతి నోట ఒకప్పుడు ఈ తెలుగు సామెతలు సందర్భోచితంగా ప్రయోగింపబడి తెలుగుకు మరింత వన్నె తెచ్చాయి. మరి నేడు ఈ సామెతలు తమ ప్రాభవాన్ని కోల్పోతున్నాయని చెప్పవచ్చు. అదేదో సామెత చెప్పినట్లు అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్ట. అలాగే అందమైన భాషను అందుబాటులో ఉంచుకొని ఆస్వాదించడంలో వెనకబడుతున్నాం. మరుగున పడిపోతున్న తెలుగు సామెతలను పిల్లలందరికీ చరిత చెబుతున్నట్లుగా మీ ముందుకు తెస్తున్న నా ప్రయత్నానికి నా వీడియోలు చూడడం ద్వారా మీరు సహకరిస్తారు కదూ. అయితే ఈ తొలి పద్యాన్ని వినండి.
పెద్దలైన వారు పెడదారుల నడువ బాల భవితలెట్లు బాగుపడును. పెద్దలైన వారు పెడదారుల నడువ బాల భవితలెట్లు బాగుపడును. ఆవు చేను మేయ అనుసరించును దూడా, ఆవు చేను మేయ అనుసరించును దూడ, చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
ఆ చరితేదో సామెత చెప్పినట్లు ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేయదు కదా.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
అలాంటి పిల్లలపై పెద్దల ప్రభావాన్ని బట్టి వారి భవిష్యత్తు రూపుదిద్దుకుంటుంది. ఇంట్లో తల్లిదండ్రులు, బడిలో గురువులు, సమాజంలోని పెద్దలు సరైన దారిలో నడుస్తూ పిల్లలకు ఆదర్శంగా ఉండాలి. అలాగాక పెద్దలే పెడదారి పడితే ఆ ప్రభావంతో పిల్లలు కూడా చెడిపోతారు.
బ్రతుకు దెరువు కొరకు బడుగులు పొద్దునే పాచిముఖము కడిగి పనులబోవు. బ్రతుకు దెరువు కొరకు బడుగులు పొద్దునే పాచిముఖము కడిగి పనులబోవు. లేడి పరుగుదీయు లేచి లేవంగానే, లేడి పరుగుదేయు లేచి లేవంగానే చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
చరిత చెప్పిన సామెతలాగా లేడిపిల్ల లేచి లేవంగానే ఆహారాన్వేషణకై పరుగులు తీస్తూ ఉంటుంది. అది దాని సహజ లక్షణమైపోయింది. అన్నీ సమృద్ధిగా ఉన్నవారికి ఆకలి వేయగానే ఆహారం దగ్గరికి వస్తుంది. కానీ రెక్కాడితే గాని డొక్కాడని పేదలు కాలంతో పని లేకుండా, సమయంతో సంబంధం లేకుండా పొద్దున లేస్తే పనులకు వెళ్లాల్సిందే కదా, బ్రతుకు పోరాటం చేయాల్సిందే కదా. ఆ విషయాన్నే ఈ సామెత ద్వారా చెప్పింది చరిత.
చిలక పట్టి తెచ్చి చిలక జోస్యము నేర్పి మనిషి జీవితాన్ని మార్చలేము. చిలక పట్టి తెచ్చి చిలక జోస్యము నేర్పి మనిషి జీవితాన్ని మార్చలేము. కోటి విద్యలెల్లా కూటి కొరకు కదా, కోటి విద్యలెల్లా కూటి కొరకు కదా, చరిత చెప్పినట్లు సామెతొకటి, చరిత చెప్పినట్లు సామెతొకటి.
చరిత చెప్పిన సామెతలాగా ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ ఒకే రకమైన పని చేయరు. తమ జీవన పోరాటంలో తాము ఎంచుకున్న పని తాము చేసుకుపోతుంటారు. దానిలో భాగంగానే చిలక ప్రశ్నలు కూడా. చిలక చేత తీయబడిన కాగితం ముక్క మీద ఉన్నదే మనిషి జాతకం కాదు. అది కేవలం ఆ చిలకను నియంత్రిస్తున్న వ్యక్తి యొక్క బ్రతుకుదెరువు మాత్రమే. మనం చేస్తున్న ప్రతి పని మన కడుపును నింపుకోవడానికే. కోటి విద్యలు కూటి కొరకే. కానీ అది మోసపూరితంగా ఉండకూడదు అని గ్రహించండి.
భీమనలులు వచ్చి బిర్యాని వండిన విందులోన రుచులు వింతగున్నా. భీమనలులు వచ్చి బిర్యాని వండిన విందులోన రుచులు వింతగున్నా. అమ్మ చేతి వంట కమ్మదనము రాదు, అమ్మ చేతి వంట కమ్మదనము రాదు. చరిత చెప్పినట్టు సామెతొకటి, చరిత చెప్పినట్టు సామెతొకటి.
చరిత చెప్పిన సామెతలాగా అమ్మ చేతి వంట కంటే గొప్పగా ఏముంటుంది చెప్పండి? విందు భోజనంలో కమ్మని రుచులు మాత్రమే ఉంటాయి. కానీ అమ్మ చేతి వంటలో కమ్మదనంతో పాటు అమ్మదనం కూడా ఉంటుంది. అంటే అమ్మ ప్రేమ అదనంగా దొరుకుతుందన్నమాట. పూర్వం నిషధ దేశాన్ని పరిపాలించిన రాజు నలుడు. ఆయన పాకశాస్త్రంలో ప్రావీణ్యం గలవాడు. అలాగే భారతంలోని పాండవులలో రెండవ వాడైన భీముడు మహాబలశాలి మాత్రమే కాదు, గొప్ప వంటగాడు కూడా. వారి వంటల కంటే అమ్మ చేతి వంటే గొప్పది అని దీని భావం.
బాల్య జీవితము బహుసుందరమ్మని వయసు పెరగదాని వైన మెరుగు. బాల్య జీవితము బహుసుందరమ్మని వయసు పెరగదాని వైన మెరుగు. లచ్చపోయినాక లా తెలిసినటుల, లచ్చపోయినాక లా తెలిసినటుల చరిత చెప్పినట్టు సామెతొకటి, చరిత చెప్పినట్టు సామెతొకటి.
తెలుగు సామెతలు తమ ప్రాభవంలో భాగంగా ప్రాస కోసం పరాయి భాషా పదాలను కూడా కలుపుకున్నాయి. ఆధునిక సామెతలతో ఆ విషయం తెలుస్తుంది. ఆంగ్ల పదమైన లా అంటే న్యాయశాస్త్రం అని అర్థం. దాంతో ఏర్పడిందే ఈ సామెత. న్యాయస్థానాలకు వెళ్ళి ఏళ్ల తరబడి వ్యాజ్యాలాడిన వాళ్ళను ఉద్దేశించి ఇలా చమత్కరిస్తారు. ఆ ఏముంది, కోర్టులో ఓడిపోయిన వాడు కోర్టు దగ్గర ఏడుస్తాడు, గెలిచినవాడు ఇంటికొచ్చి ఏడుస్తాడు, అంతే అని. అంటే ఆ ఇద్దరూ సాధించిందేమీ లేదన్నమాట. అయితే ఆ విషయం లక్షల కొద్ది రూపాయలు కోర్టు ఫీజుల కోసం వెచ్చించాక తెలిసింది కనుక ఏం లాభం? లచ్చ పోయినాక లా తెలిసినా ఉపయోగం లేదన్నమాట.
అలాగే అందమైన బాల్యాన్ని అధిగమించి పెద్దవాళ్ళమైనాక అది ఎంత గొప్పదో తెలుస్తుంది. కానీ అప్పటికే ఆ బాల్యం ముగుస్తుంది.